Ram Talk తిరిగి స్వాగతం. cpm ఒకనాడు చాలా వెలుగు వెలిగిందని చెప్పచ్చు. ఎందుకంటే అప్రతిహతంగా 3 దశాబ్దాలకు పైగా cpm పశ్చిమ బెంగాల్ని పరిపాలించటం, త్రిపురను పరిపాలించటం, కేరళలో కూడా అప్పటికి ఇప్పటికీ మార్చి మార్చి అధికారంలోకి రావటం, తర్వాత దానికన్నా ముఖ్యంగా అసలు ఒక విప్లవకర పార్టీగా ప్రజలకి ముందుకొచ్చింది. cpi రాజీ పడింది, రాజీ పడుతుంది, మేము నిజంగా ప్రజల పక్షాన ఉంటామని చెప్పి ముందుకొచ్చినటువంటి పార్టీ. 64లో మొదలైనటువంటి విభేదాలు 66లో ప్రత్యేక పార్టీగా మారటం, అది ఆ తర్వాత చాలా జనరల్గా తెలుగు రాష్ట్రాల్లో అండి చాలామంది ఆశ్చర్యపోతారు, కొత్త తరానికి తెలియదు ఆనాటు ఈ నాయకులంటే ఎంత ఉండేదో. పుచ్చలపల్లి సుందరయ్య, తరిమెల నాగిరెడ్డి, చండ్ర పుల్లారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, ఒకరింటి చండ్ర రాజేశ్వరరావు, ఒక్కరు కాదండి కొల్లా వెంకయ్య, ఇలా చెప్పుకుంటూ చాలామంది ఉన్నారు. వీళ్ళు అప్పటికి ఇంకా నక్సలైట్లు చెల్ల cpm పెట్టినప్పుడు విపరీతంగా వీళ్ళు మీటింగ్ పెడితే జనం తండోపతండలు వచ్చేవాళ్ళు, తండోపతండలు మామూలుగా కాదు. అసలు మొట్టమొదట ప్రభుత్వం కమ్యూనిస్టు ప్రభుత్వం ఆంధ్రాలో ఏర్పడుతుంది అనుకున్నారు, కేరళలో కాదు. కేరళలో కన్నా ముందే ఇక్కడ ఆంధ్రాలో ఏర్పడుతుంది అనుకుంది, అదొక చరిత్ర, ఏర్పడకపోవటం. కానీ నాయకత్వం పార్టీలకి చీలిపోయినా సిపిఐకి సిపిఎంకి కేంద్ర నాయకులుగా ఉన్నది ఎవరయ్యా అంటే తెలుగు వాళ్ళు. సిపిఐకి చంద్రరాజేశ్వరరావు, సిపిఎంకి పుచ్చలపల్లి సుందరయ్య. ఆ వారసత్వం కొనసాగుతూనే ఉంది. ఇవాళ నక్సలైట్లు అనుకున్న మావోయిస్టు పార్టీకి కూడా తెలుగు వాళ్ళే నాయకులు, కొండపల్లి సీతారామయ్య కొన్నాళ్ళు, ఇప్పుడు గణపతి. సో కాబట్టి ఏంటి, తెలుగులో ఈ కమ్యూనిస్టులు అంటే ప్రజల్లో, పేద ప్రజల్లో విపరీతమైన అభిమానం ఉండేదండి. వాళ్ళకి పీక్ ఎప్పుడంటే పార్లమెంట్లో, పార్లమెంట్ విధానాలు మాట్లాడుకుందాం, మావోయిస్టులను పక్కన పెడదాం. పార్లమెంట్లో 2004లో ఒక్క మార్క్సిస్ట్ పార్టీకే 43 సీట్లు వచ్చినాయండి. 43 సీట్లు వచ్చినాయి. సిపిఐకి ఇంకో 10 వచ్చినాయి. మొత్తం వామపక్ష పార్టీలు ఇంకో 2 ఉన్నాయి, ఫార్వర్డ్ బ్లాక్, ఆర్ఎస్పి కలిపి 57 సీట్లు వచ్చినాయండి. 2004లో 57 సీట్లు, అదే ఎక్కువ మొత్తం దేశ చరిత్రలో వాళ్ళకి వామపక్ష పార్టీలకి రావటం అనేది. కానీ అక్కడ నుంచే మొదలైంది పతనం వాళ్ళది. న్యూక్లియర్ అగ్రిమెంట్కి వ్యతిరేకంగా ఓటేయని దగ్గర నుంచి మొదలయ్యి దిగిపోతానే ఉంది, పెరగట్లేదు. పోయిన ఎన్నికల్లో 2019లో వాళ్ళకు వచ్చిన ఎన్నో తెలుసండి, 57 నుంచి వచ్చినాయి. సిపిఎంకి 3 వచ్చినాయి. అది డిఎంకే దయాదాక్షిణ్యంతో 2 తమిళనాడులో వచ్చినాయి. కేరళలో ఒకే ఒక సీటు వచ్చింది. సిపిఐకి కూడా తమిళనాడులో డిఎంకే మూలాన ఇంకో 2 వచ్చినాయి. మొత్తం 5 వామపక్షాలకు వచ్చింది. ఆ స్థితికి దిగజారిపోయింది అది. సరే, నేను దాని గురించి మీరు ఇంకొకటి, పోయిన ఎన్నికల్లో ఏంటి, సిపిఐ మరి ఓల్డెస్ట్ పార్టీ 1925లో పెట్టారని అనుకున్న పార్టీ అది జాతీయ హోదా పోగొట్టుకుంది 2019 ఎన్నికల్లో. ఇప్పుడు అది జాతీయ పార్టీ కాదు సిపిఐ. మరి 2024 ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికల తర్వాత cpm కూడా జాతీయ పార్టీ హోదా కోల్పోబోతా ఉంది. నాకైతే స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే నేను ఎందుకనే నేను చెప్తాను. క్రైటీరియా ఏంటి జాతీయ పార్టీకి? 4 రాష్ట్రాల్లో కనీసం ప్రాంతీయ పార్టీగా ఉండాలి, కనీసం 4 రాష్ట్రాల్లో. మళ్ళీ ప్రాంతీయ పార్టీకి ఎలా ఉండాలో సపరేట్ క్రైటీరియా ఉంది, అది ఫస్ట్. లేదు అంటే కనీసం 4 రాష్ట్రాల్లో 6% ఓట్లు వచ్చి ఉండాలి, 6% ఓట్లు రావాలా, ప్లస్ 4 లోక్సభ సీట్లు గెలిచి ఉండాలి పార్లమెంట్లో. ఇది రెండో క్లాసు. ఇది కానప్పుడు మూడోది ఏంటంటే ఇంకోటి ఉంది. ఇది కాకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఎంతో కన్సెషన్ ఇచ్చారు జాతీయ పార్టీకి, అసలు ఇంత ఇవ్వాల్సిన పనిలేదు నా దృష్టిలో. ఏంటంటే మొత్తం 543 పార్లమెంట్ సీట్లు ఎన్నైతే అన్ని 2% అంటే ఇప్పుడు 543లో లెక్కేసుకుంటే 11 పార్లమెంటు సీట్లు ఉండాలా. అయితే అవి కనీసం 3 రాష్ట్రాల్లో స్ప్రెడ్ అయ్యి ఉండాలి, ఒక్క రాష్ట్రంలో కాదు, 3 రాష్ట్రాలు. ఎందుకంటే ఒక్క రాష్ట్రంలో ఏంది డిఎంకేకే వచ్చినాయి పోయినసారి. సో కాబట్టి అది జాతీయ పార్టీ అయితే ప్రాంతీయ పార్టీ కదా. సో కాబట్టి 3 రాష్ట్రాల్లో ఉండి ఉండాలా, 11 సీట్లు కనీసం రావాలా. ఇది మూడో ఆప్షన్ అండి. మరి ఇవాళ ఈ 3 క్రైటీరియాలో చూసుకుంటే వచ్చే ఎన్నికల్లో cpm జాతీయ పార్టీగా కొనసాగే అవకాశాలు ఉన్నాయా? That is, మీరు ఒకసారి ఆలోచించండి, స్పెసిఫిక్గా ఆలోచిద్దాం, మనం గాల్లో కాదు స్పెసిఫిక్గా ఆలోచిద్దాం. ఇప్పుడేంటి, కేరళలో వాళ్ళకి సీట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. తమిళనాడులో డిఎంకే పుణ్యానాని 2 పోటీ చేస్తున్నారు, ఒకవేళ గెలుస్తుంది అనుకుందాం 2, అక్కడ 2 మ్యాక్సిమం వచ్చే అవకాశం ఉంటుంది. మరి మూడో రాష్ట్రం ఎక్కడ? ఎందుకంటే మీరు ఒకటి చూసుకోండి, ఫస్ట్ 2 ఆప్షన్స్ అసలు ఇంపాసిబుల్, నేను ఇందా చెప్పాను క్రైటీరియాలో. థర్డ్ ఆప్షన్ ఒక్కటే, 11 సీట్లు రావటానికే ప్రయత్నం చేయాలి. 11 సీట్లలో తమిళనాడులో 2 గెలుస్తుంది అనుకున్నాం, 3 రాష్ట్రాలు కావాలి కాబట్టి కనీసం ఒక సీటు ఇంకో రాష్ట్రంలో గెలవాలి. అంటే 3 పోతే 11లో 8 కేరళలో గెలవాలి, ఇదొకటి. మరి మూడో రాష్ట్రం ఎక్కడండి? బెంగాల్లో గెలిచే అవకాశం ఉందా?
త్రిపురలో గెలిచే అవకాశం ఉందా? ఇప్పుడు ఈసారి ఏం చేశారంటే ఇండియా కూటమిని బతిలాడుకొని రాజస్థాన్లో ఒక సీటు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ కూటమిలో భాగంగా రాజస్థాన్లో గెలిచే అవకాశం ఉందా? సో కాబట్టి ఏంటి, ఒకటి ఆ తాపత్రయం పడుతున్నారు. ఏది బెంగాల్ కానీ త్రిపుర కానీ రాజస్థాన్లో కానీ ఒక సీటు తెచ్చుకుందామని తాపత్రయపడుతున్నారు. రెండోది కేరళలో అది వచ్చినా కూడా 8 సీట్లు రావాలి కేరళలో. సర్వేలేమో యూడిఎఫ్కి ఎక్కువ అనుకూలంగా చెప్తున్నాయి. సో కాబట్టి దానికోసం ఏం చేయిస్తున్నారు ఇవాళ? వాళ్ళకి ఆ జాతీయ పార్టీ హోదా పోతుంది కాబట్టి ఇవాళ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కేరళలో కొత్త వాదాన్ని తలకెక్కున్నారండి, నెత్తినెత్తుకున్నారు. కమ్యూనిస్టులు మతవాదాన్ని నెత్తినెత్తుకోవటం ఎక్కడైనా విన్నామా? ఒక సాఫ్ట్గా ఉంటారు మైనారిటీలతో అని అనుకుంటారు తప్పితే మతవాదాన్ని తీసుకోవటం ఎక్కడా లేదు. కానీ కేరళలో ఎన్నికలకు ముందే పోయిన అసెంబ్లీ ఎన్నికల దగ్గర నుంచి కూడా ముస్లిం లీగ్ని తమ వైపు తిప్పుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారండి. ఇదొకటి ఫస్ట్ పాయింట్. పినరాయి విజయన్ను ముస్లిం లీగ్ను ఒకనాడు మతత్వ పార్టీగా ముద్ర వేసినటువంటి ముస్లిం లీగ్ని మెల్లిగా ఎల్డిఎఫ్ ఫ్రంట్లోకి లాగాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. సక్సెస్ కాల ఈరోజు కూడా. ఏదో కొంతమంది అందుట్లో కొంతమందితోటి సఖ్యతగా ఉంటున్నారు, దాంట్లో నుంచి బయటకు వచ్చిన వాళ్ళని ఇవాళ పొన్నాని సీట్లో పోటీ చేపిస్తున్నారు హంస నేతన్ని, అది వేరే విషయం. కానీ ముస్లిం లీగ్ పార్టీగా వాళ్ళు సక్సెస్ కాలేదు. రెండోది ఏం చేస్తున్నారు ఇవాళ, ముస్లిం అప్పీజ్మెంట్ పెంచి పోషించి డిస్పరేట్ దీంట్లో 8 సీట్లు పైన రావాలి, యూడిఎఫ్ కాంగ్రెస్ గెలవకూడదనే పేరుతోటి కాంగ్రెస్ని దుమ్మెత్తిపోయటం పక్కన పెడితే ఒకరినొకరు తిట్టుకోవటం అక్కడ వరకు, కేరళ వరకే, మళ్ళీ ఎక్కడా కాదు. కానీ వాళ్ళు తీసుకుంటున్న అంశాలేంటి? pinarayi vijayan ప్రతి చోట వెళ్ళి ప్రచారం ఏం చేస్తున్నాడండి? సిఏఏ. అసలు కేరళలో సిఏఏకి సంబంధించి ఏముందండి? కేరళకి ఏమన్నా సంబంధం ఉందా? బెంగాల్లో మాట్లాడితే అర్థం ఉంది, అస్సాంలో మాట్లాడితే అర్థం ఉంది. కేరళకు వచ్చి సిఐఏని గురించి ప్రతి మీటింగులో pinarayi vijayan మాట్లాడుతున్నాడండి. అది ముస్లిం, ఎక్కువ మంది ముస్లింలు ఉన్న చోటల్లా కూడా నార్త్ అండ్ కేరళ మొత్తం అదే మాట్లాడుతున్నాడు. ఓట్లు దండుకోవటం కోసం మతవాదాన్ని రెచ్చగొడుతున్నాడు, భయాన్ని క్రియేట్ చేస్తున్నాడు ముస్లిమ్స్లో. రెండోది పాలస్తీనా హమాస్కు మద్దతు ఇచ్చేటువంటి కమ్యూనిస్టులు మరి వీళ్ళు హమాసు చేసింది కరెక్ట్ అట. అంతకుముందే వాళ్ళ ప్రకటనలు చూసాం. ఏదో శశి తరూరు హమాసు ఆ రోజు జరిపినటువంటి దాడి తప్పు అని చెప్పి అన్నందుకు శశి తరూర్ని నానా తిట్టి తిట్టి తిట్టకుండా తిట్టారు cpm వాళ్ళు.
అదొకటి. మూడోది ఏంటి, మణిపూర్. ఇక్కడికి తీసుకొచ్చి మణిపూర్ గొడవలు చెప్తారు. లేదంటే యూసీసీ. అంటే మొత్తం మీద ఒకటేనండి, క్రిస్టియన్లో ముస్లింలలో మతవాదాన్ని రెచ్చగొడుతున్నారు. భయం అనండి, మతవాదం అనండి, ఎందుకు మతవాదం అయినా వీటిని. ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి, Pinarayi vijayan 5 సంవత్సరాల పోటీ గత మళ్ళీ ఇంకొక 2 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆయన ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన పాలనా విధానాలు ప్రజలకి వివరించడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని నీకు మతవాదాన్ని రెచ్చగొట్టి ఓట్లు తెచ్చుకోవాలనే పరిస్థితి ఎందుకు వస్తుంది? ఆటిల్లో వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవటానికి. ఎందుకంటే వాళ్ళ అమ్మాయే వాణి, ఆ అమ్మాయి మీదనే అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఈడీ క్రిమినల్ కేసు లాడ్జ్ చేశారు. సో రెండోది, అఫ్కోర్స్ మిగతా కేసుల సంగతి మీకు తెలుసు. రెండోది మతవాదాన్ని తీసుకున్నారనమాట. ఇది కారణం, తీసుకోవటానికి కారణం ఇది, డైవర్ట్ చేయటానికి అటెన్షన్, ప్రభుత్వ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవటానికి మతవాదాన్ని నెత్తినెత్తుకున్నటువంటి cpm అండి. నేనే కాదు, కాంగ్రెస్ కూడా విమర్శిస్తుంది దీంట్లో. సో కాబట్టి అల్టిమేట్గా ఏమైంది అసలు జనాలకి అర్థం కావట్లేదు. ఎవరండి మెజారిటీ సిపిఎంకి ఓట్లేస్తుంది ఈ రోజు వరకు? విజయనేమో ముస్లిం ఓట్ల కోసం చూస్తూ ఉంటాడు, ఆయన ప్రచార అధికారంలో తీసుకొస్తుంది ఎవరు? హిందువులు. ఈ రోజుకి హిందువుల్లో మెజారిటీ సిపిఎంకి ఓట్లేస్తున్నారు కాబట్టే విజయన్ ఆ సీట్లో కూర్చోగలుగుతున్నాడు. యజవాష్ మెజారిటీ బీసీసీ వాళ్ళు, వాళ్లే ప్రధానమైనటువంటి ఫ్యాక్టర్ cpm వెనక బ్యాక్ బోన్. కానీ చూపులు మాత్రం వేరే వాళ్ళ వైపు ఉంటాయి. మెల్లిమెల్లిగా హిందువుల్లో ఉన్న న్యూట్రల్స్లో కూడా ఆలోచన మొదలైంది. ఏంటి ఇది, ఈయన ప్రతిసారి వాటిని గురించి చెప్తాడనేటువంటి ఆలోచన మొదలైంది. ఆలోచన ఎందుకు మొదలైందంటే బీజేపీ యొక్క వాయిస్ ఇవాళ బలంగా వెళ్తా ఉంది. మోడీ కేరళ ఎక్కువసార్లు వెళ్ళి ఆయన మెసేజ్ ఇవ్వటంతో పాటు ఒక మంచి పని జరిగింది ఏంటంటే బీజేపీ చేసింది రాజీవ్ చంద్రశేఖర్ తిరువనంతపురంలో పోటీ పెట్టడం. రాజీవ్ చంద్రశేఖర్ ఈ డైవర్ట్ కావట్లా, pinarayi vijayan ఇదే మాట్లాడుతున్నాడు, శశి తరూర్ ఇదే మాట్లాడుతున్నాడు. కానీ రాజీవ్ చంద్రశేఖర్ ఏమంటున్నాడు, జనాల్ని డైవర్ట్ చేయటానికి, పక్కదారి మలచడానికి వీళ్ళు ఎత్తుగడ వేస్తూ ఉన్నారు, అభివృద్ధి మీద మీరు పోటీ పడండి నాతోటి, నేను ఈ పనులు చేయాలనుకుంటున్నాను, స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నాను, IT develop చేయాలనుకుంటున్నాను, టూరిజం డెవలప్ చేయాలనుకుంటున్నాను, వీటి మీద చర్చకి రండి. సిఐఏ మీదో మణిపూర్ పేరుతోనో ఇంకో పేరుతోనో చెప్పేసి మీరు సమస్యల్ని పక్కదారి పట్టించకండి అని చెప్పి రాజీవ్ చంద్రశేఖర్ చెప్తున్నాడు. చూడండి అసలు ఎవరు మతవాదాన్ని ప్రచారం చేస్తున్నారు, ఎవరు అభివృద్ధి మంత్రాన్ని జపిస్తున్నారు.
టోటల్ వీళ్ళు సోకాల్డ్ ఉదారవాదులు, ఉదారవాదం ఎప్పుడైతే అధికారం పోతుంది అనుకున్నప్పుడు ఉదారవాదాన్ని వదిలిపెట్టుకొని మతవాదాన్ని తీసుకున్నారు. బీజేపీ ఏంది కన్సిస్టెంట్గా రాజీవ్ చంద్రశేఖర్ ఏం చెప్తున్నాడంటే అసలు ఆ అంశాలే కాదు, కేరళలో మనం మాట్లాడుకోవాల్సింది మనకి ఇక్కడ అభివృద్ధి ఎలా జరగాలి, కేరళలో ఎందుకు ప్రభుత్వం వైఫల్యం చెందింది పాలనా విధానంగా, ఆర్థికంగా ఇంత బలహీనమైన స్టేట్గా ఎందుకు మారింది, వీటి మీద చర్చిద్దామని రాజీవ్ చంద్రశేఖర్ చెప్తున్నాడు. సో ప్రజల్లో కూడా ఆలోచన మొదలైంది ఇది. అయితే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది ఈసారి పార్లమెంట్లో మాత్రం ఖచ్చితంగా pinarayi vijayan మీద వ్యతిరేకత పెరుగుతుంది. అయితే అది బీజేపీకి లాభిస్తుందా అంటే బీజేపీ కొన్ని కొన్ని చోట్లే బలంగా ఉంది, సౌత్లోనే బలంగా ఉంది. మళ్ళా మధ్య నార్త్కి వెళ్ళేటప్పుడు నార్త్కి వెళ్ళే కొద్దీ కూడా యూడిఎఫ్ బలంగా ఉంది. సో కాబట్టి యూడిఎఫ్ కూడా లాభించవచ్చు. ఏం జరుగుతుందో తెలియదు కానీ మొత్తం మీద మాత్రం ఎల్డిఎఫ్ మీద మాత్రం వ్యతిరేకత అన్నమాట నిజం. చూద్దాం మొత్తం మీద ఏంటంటే cpm ఎందుకు ఇవన్నీ కూడా మతవాదాన్ని ఎత్తినెత్తి చేసుకుందంటే జాతీయ పార్టీ హోదా కోల్పోతామనే భయం ఎప్పుడైతే పట్టుకుందో డిస్పరేట్ దీంట్లో cpm ప్రవర్తిస్తూ ఉంది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.